ఏంట్రా నిద్ర రావట్లేదా?
ఆ ఏడుపెక్కడి నుంచి వస్తోంది?
ఏడుపా?
అవును,
అది ఏడుపు కాదురా, కుక్కల అరుపులు. వెళ్ళి పడుకో.
నేను విన్నాను సార్.
నువ్వట్లా చాలా ఇంటూనే ఉంటావు గానీ నోరు మూసుకుని మర్యాదగా వెళ్ళి పడుకో. రోజు రోజుకి వీడికి పిచ్చి ముదిరిపోతుంది.
నొప్పెడుతుంది, వద్దు, నొప్పెడుతుంది, వద్దు డాడీ. నొప్పి.
చాలా నొప్పిగా ఉంటుందంటారా?
నొప్పి ఉండదులేమ్మా, ఏడవదు పాప, ఏం కాదు. చూడు శారదమ్మా, తల గట్టిగా పట్టుకో.
అరే ఏం కాదమ్మా, కొంచెం ఓర్చుకో తల్లి. అయిపోయిందిగా, అయిపోయింది. ఏడవకూడదు, ఏడవకూడదమ్మా.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
ఇదిగో ఇప్పుడు నొప్పిగా ఉందా? లేదుగా. రెండో చెవి కూడా కుట్టేస్తానమ్మా, అయిపోతుంది. నా బంగారు కొండ కదా, ఏం కాదు ఏం కాదమ్మా,
కాళ్ళు పట్టుకోమ్మా గట్టిగా. అయిపోయిందమ్మా, అయిపోయింది.
అంతే
ఇంకా అవలేదా నీ పని?
అయిపోయింది.
రామ్మా, రా రా రా, నా బంగారు తల్లి. అయిపోయిందమ్మా, ఏడవద్దు ఏడవద్దు, అయిపోయిందమ్మా. నేను నీకు బంగారం కొని పెడతాను కదా, నువ్వేడిస్తే నేను తట్టుకోగలనా? అయిపోయిందమ్మా, అయిపోయిందిరా, నువ్వేడవద్దు, అయిపోయింది కదా. ఇవి ఇప్పుడు చేయవలసిన తొందర ఏమొచ్చిందమ్మా మీకు? ఈ ఏడుపు చూడలేకనే కదా వద్దన్నాను.
ఏమైందిరా, అయిపోయింది కదా.
నువ్వింకా ఏమీ మాట్లాడద్దమ్మా, నువ్వు ఊరుకోనాన్నా.
ఆడపిల్ల కదా, చెవులు కుట్టకపోతే ఎలా? పెద్ద చెప్పొచ్చాడు.
మీ పిల్ల కాస్త ఏడ్చిందో లేదో దానికి ఇంత హడావుడి చేయాలా?
చారిగారు, మీరింకా బయలుదేరితే మంచిది. ఇదిగో. ఓ ఏడవద్దమ్మా, ఏడవద్దు ఏడవద్దురా, ఏడవద్దు, తగ్గిపోతుంది నాన్న, తగ్గిపోతుంది.
ఇదిగో, నేను నీకు పూలు తెచ్చిస్తాను. ఏంటి ఇంకా రక్తం వస్తుంది?
ఎక్కడా చారిగారు, ఇంకా రక్తం వస్తుంది? నరమేమైనా?
చూడు విద్యాధర, ఈ పనిలో నాకు చాలా అనుభవం ఉంది.
మరెందుకు రక్తం ఆగడం లేదు? డాక్టర్ని పిలవమంటారా?
ఎందుకు
రక్తం ఆగట్లేదు కదా అందుకని.
విద్యాధర, చెవులు ఇలా కుట్టినప్పుడు రక్తం కారడం మామూలే. ఓ చుక్క రక్తం పోతే ఏమీ కాదులే.
నీ డబ్బులు నీకు ఇచ్చాను కదా, ఇంకా సలహాలు ఏమి ఇవ్వకుండా ఇక్కడి నుంచి వెళ్ళడం మంచిది.
ప్రతి విషయాన్ని భూతద్దంలో చూస్తాడు ఇతనే మనిషి.
ఇవన్నీ ఎవరు కనిపెట్టారో ఏంటో. ఇప్పుడు తగ్గిపోయిందా నా బుజ్జికి?
నేను నీలాగా అస్సలు ఏడవలేదు. కొంచెం నొప్పొచ్చినా కూడా అలాగే కూర్చున్నాను. రక్తం వస్తున్నప్పుడు కొంచెం పసుపు వాడితే బావుంటుంది. నేను వెళ్ళి తీసుకురమ్మంటారా?
వద్దు, అటువంటివేం చేయొద్దు.
ఇప్పుడు నీకన్నీ తగ్గిపోయిందిగా, మనం వెళ్ళి పూలు తెచ్చుకొని దండలు కట్టుకుందామా?
వద్దు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దు. నువ్వు వెళ్ళి చదువుకోకూడదు? పరీక్షల దగ్గరికి వచ్చేసాగా. బాగా చదివితే గానీ నీకు మంచి మార్కులు రావు. మంచి మార్కులు రాకపోతే మీ అమ్మలాగా ఇలాగే పడి ఉండాల్సి వస్తుంది.
ఆవిడిగారు చదివి ఊళ్ళో వెళ్ళాలా ఏమిటి? కాఫీ తీసుకోరా.
కాఫీ తాగి వెళ్ళవే.
నువ్వు తాగు, దానికి తర్వాత ఇస్తాను. ఇదిగో వంటగదిలోకి వెళ్ళి కాఫీ తీసుకో.
నాకొద్దు.
తిరిగి పొగరికేం తక్కువ లేదు.
తన గురించి ఎందుకే అలా మాట్లాడతావు? నాకు పాపకి ఏ సహాయం కావాలన్నా తనొక్కతే ఉంది పాపం.
దాన్ని నేనేమో అనలేదే.
నేను ఊరికే అన్నానులే.
ఇదేంటి ఇందులో చీమలున్నాయి?
చీమలా? ఏది?
చీమలు కాదులే, కాఫీ పొడి.
నీకో తోడు కావాలని, పాపకమ్మ కావాలని ఏనాడైనా ఆలోచించావా? అసలు నీ మనసులో నువ్వేమనుకుంటున్నావురా? ఎన్నాళ్ళిలా జీవితం ఒంటరిగా గడుపుతావు? నాలుగైదేళ్ల తర్వాత దీన్నిలా చూసుకోవడం నీకు కుదురుతుందా? నేను చెప్పేది వినపడుతోందా? ఏమీ పట్టించుకోవు. అసలేంట్రా నీ ఉద్దేశం?
నన్నేం చేయమంటావు?
శ్రీ, వంటగదిలో డబ్బాలో బిస్కెట్లు పెట్టాను, వెళ్ళి తీసుకోమా.
నేనెళ్ళి పళ్ళు తోముకొని వస్తాను.
ఆ, వెళ్ళి తోముకోమ్మా.
ఏరా, నన్ను రమ్మంటావా?
ఒరేయ్, ఆ కర్నూల్లో ఒక అమ్మాయి ఉందని చెప్పాను కదా, చాలా బావుంది. నువ్వెళ్ళి ఒకసారి చూడరాదు?
వద్దు, నాకు భయంగా ఉంది.
చూడ్డానికా?
అది కాదు,
మరేమిటి? సర్పదోషం అవునా?
ఊరికే ఎందుకు ఒక అమ్మాయిని తీసుకొచ్చి చంపేయడం?
చూడు, లేని పని ఊహించుకుంటావెందుకు? దోషం ఎవరికో నాకు బాగా తెలుసు. మణి, చెప్పేది వినకపోతే నువ్వే బాధపడతావు. అరే, మాట్లాడుతూ వెళ్ళిపోతావేంట్రా? బాగా కొంగుకి ముడేసుకుంది పాపిష్టిది.
వల్లి దేవయాని కామాక్షి తల్లి రావే, ముగ్గురమ్మల తల్లి మూలపూటమ్మ రావే. రావే రావే తల్లి భ్రమరాంబికా దేవి, ముజ్జగముల నేలేటి ఆదిశక్తివి నీవే. లోకాల నేలేటి ఓ కనక దుర్గరావే, అందరినీ కాపాడే చల్లని తల్లి నీవే. ఆద్యంత నేలేటి శ్రీ మహాలక్ష్మి రావే, నిన్ను నమ్మిన వీరి ఇంట సిరి సంపదలీవే తల్లి.
ఇంకో పాట ఏదైనా పాడొచ్చుగా?
ఇంక పాడలేనయ్యా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇంట్లో పనంతా చేసుకుని పొలం పనికెళ్ళాలి. నాకేదైనా ఇప్పిస్తే నేను వెళ్తానమ్మా.
దక్షిణివ్వరా?
మీరు చల్లగా ఉండాలి. ఆ తల్లి దీవెన మీకెప్పటికీ ఉంటుంది. నేనొస్తానమ్మా.
ఇంతసేపు ఉన్నావు కదా, భోంచేసెళ్ళమ్మా.
అయ్యో వద్దమ్మా, ఇవ్వగలిగితే నాకు కొబ్బరికాయ ఇవ్వండి చాలు.
ఒరే, నాన్నడిగి ఒక కొబ్బరికాయ తీసుకురా.
నీకు తోడుగా ఇప్పుడు ఎవరున్నారు?
ఎవరూ లేరయ్యా.
కొన్ని రోజులు ఒక అబ్బాయి ఉండేవాడు కదా.
తిరుపతిలో ఉన్న మా మావయ్య కొడుకువాడు. అక్కడ అల్లరి ఎక్కువ చేస్తున్నాడని నా దగ్గరుంచారు. ఇక్కడ అదే వరుస వెధవకి. ఏం చేయను?
చూడు, నీకో తోడుంటే బావుంటుంది కదా.
లేకపోయినా పర్వాలేదమ్మా, నా కూతురు పెద్దదయింది కదా.
చూడమ్మా, రోజులు అసలే బాలేవు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అవును, పాపేం చదువుతోంది?
10వ తరగతి.
ఆ పిల్ల తండ్రి ఏమైనా నీకు డబ్బులు పంపిస్తుంటాడా?
ఇవ్వకపోయినా పర్వాలేదు, నా కూతురికి తండ్రి లేడు.